Hi friends, Avg Venkat forms స్వాగతం. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి హాయ్ సేల్ అని మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు తాడేపల్లిగూడెం వెస్ట్ గోదావరి నుంచి ఒక డబల్ బాడీ పుంజు సేల్కి వచ్చిందండి. ఇది భీమవరం రిచ్ వాటం పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది కాకి చూపు అని చెప్తున్నారండి బ్రదరు. దీని హైట్ విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, దీని బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు పైగా ఉంటుందని చెప్తున్నారండి బ్రదరు. Three kgs above. దీని వయసు విషయం చూసుకున్నట్లయితే పదిహేను నెలలు అని చెప్తున్నారండి బ్రదరు. ఇక దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వేలుగా బ్రదర్ చెప్తున్నారండి, ఎయిట్ థౌజండ్. ఇది ఫిక్స్డ్ రేట్ కాదండి, ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానని చెప్తున్నారండి బ్రదరు. ఈ పుంజు దెబ్బలాట చాలా అంటే చాలా స్పీడ్గా ఉంటుందని చెప్తున్నారండి బ్రదరు. ఇక దీని యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారండి బ్రదరు. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి మీరే పెట్టుకోవాలని చెప్తున్నారండి. ఇక బ్రదర్ పేరు వచ్చేసి సతీష్ అండి. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను ఫ్రెండ్స్, చూసి కాల్ చేసి తీసుకోండి. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. మీకు పుంజు నచ్చి తీసుకుందాం అనుకుంటేనే బ్రదర్ కాల్ చేసి రేటు మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you, thank you so much for watching.